ప్రోనోట్లవి ఏమైనా ఇస్తారేమో.
ప్రోనోట్లవి అసలు కుదరవు, ముందే చెప్తున్నాను.
వాళ్ళ నాన్నగారు వాళ్ళ మధ్యాహ్నమే చనిపోయారు. ఆమెకి ఇంకా తెలియదు.
అయ్యో రామా, అయ్యో రామా, ఆ సంగతి చెప్పకుండానే కొంపలోకి దూసుకొచ్చారా? ఇది అసలే మడి ఆచారాలతో ఉండే ఇల్లు.
అది కాదే పాపం, వియ్యంకుడు కదా.
ఆ వియ్యంకుడు మీ బొందాను, మీరు వెళ్ళి చావండి. సిగ్గు లేకపోతే సరి. ఆయనే వియ్యంకుడు ఇంత మోసం చేశాకను.
చూడండి, మీ కోడలు రైల్వే స్టేషన్లో ఒంటరిగా ఉంటే తీసుకొచ్చాను.
అవ్వా అవ్వా, ఎవడో ముక్కు మొహం తెలియని వాడు తీసుకొస్తే వచ్చేయడమేనా? ఒరేయ్, ముందు జస్టన్ బయటకు రమ్మని పిలవరా. దానికి బుద్ధి లేకపోతే నీకైనా ఉండొద్దు. రైల్వే స్టేషన్ లో ఎవరికీ లేని బాధ నీకే వచ్చిందా?
మీ భర్త మిమ్మల్ని వదిలేసి మీరు ఒంటరిగా రైల్వే స్టేషన్లో కూర్చున్న ఇలాగే చేసేవాడిని.
అయ్యా, నీ సంస్కారానికి నీకో నమస్కారం. కావాలంటే నీ కొంపకు తీసుకెళ్ళా దరిద్రం. ఇంకోసారి మాత్రం మా ఇంటికి రాకండి. ఇంకా అలా నిలబడ్డారే, వెళ్ళి తులసి తీర్థం పసుపు నీళ్లు పట్టుకురండి. ఇల్లంతా చల్లుకుని చావాలి. ఎదవ దరిద్రం, ఎదవ దరిద్రం.
ముహూర్త బలం లేకపోతే ఇలాంటివే జరుగుతాయి బాబు. పెళ్ళైన రోజే తండ్రి చనిపోవడం ఏంటి? పాపం పెద్ద ఆయనకి జీవితమంతా కష్టాలే. మాట్లాడుతూ మాట్లాడుతూనే కూతురు జీవితం నాశనం అయిపోతుందనే భయంతో గుండె ఆగిపోయింది. ఒక్క చావులోనే సుఖం దక్కింది ఆయనకి. ఈ ఇల్లు కూడా తాకట్టు పెట్టిందే. రేపొద్దున వాడొచ్చి ఏం గొడవ చేస్తాడో ఏమో. చూడు బాబు, ఎవరూ ఆమె పక్కన లేరు. అక్కడ భర్త వదిలేశాడు, ఇక్కడ చూస్తే తండ్రి చనిపోయాడు. ఇల్లు కూడా లేకుండా పాపం అమాయక పిల్ల ఈ ఊర్లో ఎలా బతుకుతుందో ఏమో. ఏమైనా చెయ్యాలనుకున్నా చేసే శక్తి నాకు లేదు. ఇంట్లో నా భార్యని ఎదిరించే ధైర్యం లేదు. నాకు ఇద్దరు ఆడపిల్లలు బాబు. ఒక మాస్టర్గా ఈ అమ్మాయికి చదువు చెప్పగలిగానంతే.
మిమ్మల్ని చూసుకోవడానికి ఇక్కడ ఎవరూ లేరు, ఈ ఇల్లు కూడా. రేపు ఉదయం నేను ఊరెళ్తున్నాను. మిమ్మల్ని ఇక్కడ ఒంటరిగా వదిలే ధైర్యం చేయలేకపోతున్నాను. మనకంటూ ఎవరు లేనప్పుడు మన కోసం బతకడమే జీవితం. మీకు బతకాలని ఉంటే నాతో రండి. కింద కూర్చొని తినే అలవాటు ఉందా?
అయ్యాకొస్తారులే.
మీరేంటి?
మూడు వందల ఏళ్ల నుంచి ఇదే ప్రశ్న. మీరేంటి?
మేం బ్రాహ్మలం, మీరు మాంసం తింటారా?
ఇప్పుడు లేదు,
ఈ కంచంలోనే తినాలా?
వాష్ చేసిందే.
కడిగినా ఎప్పుడో తిన్నదే కదా.
ఇది ఫ్రెష్ ప్లేట్, ఇప్పటివరకు వాడలేదు.
అయ్యా, నీళ్ళు వేసుకోరా?
నేను మగాడిని కదా.
అయ్యా, అదేంటి?
అన్నం దొరుకుతాయని. ఎగ్ వెజిటేరియనే, తోటకూర లాంటిది.
తోటకూరలోంచి పిల్ల వస్తుందా?
మీ పేరేంటి తల్లి?
తల్లావజుల త్రిపుర భ్రమరాంబిక లలిత సూర్య సుధాకర సుందర సుబ్బలక్ష్మి. షార్ట్ కట్ లో టీటీబిఎల్ త్రిపుల సుబ్బలక్ష్మి అంటారు.
నీకు వంటొచ్చా?
నమస్తే డిఎస్పీ సార్. శక్తి సరెండర్ అయిపోతారు, మీరు అరెస్ట్ చేసుకోండి, నేను వెళ్ళి బెయిల్ తెచ్చుకుంటాను.
లాయర్వా జోకర్వా? వాడికి నాకు మధ్య కాంప్రమైజ్ ఏంట్రా? ఇది నీ పెండింగ్ వారెంట్. రేపు శుక్రవారం, శని ఆదివారాలు కోర్టు సెలవు. పోలీస్ లాకప్ అంటే తెలుసుగా.
పోలీసు నమ్ముతారు ఎవడైనా? నేను రాలేదురా కాంప్రమైజ్. నేనెంతో మందికి చావు చూపించాను రా. వర్షం పడితే గంటలో చనిపోతావు, పడకపోతే అర గంటలో.
సారీ సార్, లేట్ అయింది.
ఏం పీకుతున్నావు ఇంతసేపు?
Sir
You're ten minutes late.
దారిలో జీప్.
పరిగెత్తుకుంటూ రావాలి, కూర్చో. వెల్, ఇది రెగ్యులర్ క్రైమ్ మీటింగ్ కాదు. ఈరోజు సాయంత్రం సరిగ్గా ఏడున్నర గంటలకి శక్తిని అరెస్ట్ చేయబోతున్నాం. ఈ సంగతి విన్నవాళ్ళు ఎవరు ఈరోజు సాయంత్రం ఏడు గంటల వరకు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి వీల్లేదు. ఈ రోజంతా మీరు ఇక్కడే ఉంటున్నారు. ఎవడు అడ్డం వచ్చినా సరే లెక్క చేయకండి. ఎంత వాడైనా సరే ఎరగదీసి అవతల పడేయండి. Is that understood?
Yes sir.
Yes, what's your doubt?
Warrant లేకుండా శక్తికి సంబంధించిన వాళ్ళ మీదకి వెళ్తే?
What warrant? Warrant కావాలా నీకు? వారెంట్ కావాలా నీకు? బాద్మాష్, you are taking మామూల్స్ and doing తమాషాస్, you bloody. ఎంత తీసుకున్న వాడి దగ్గర?
Sir
Come on, tell me how much. Up.
Sir
నువ్వు నా పక్కనే ఉంటున్నావు, ఉచ్చకపోయినా సరే నా పక్కనే. Now sit down. Correct గా సెవెన్ థర్టీకి అందరం రైడ్ చేస్తాం. So please all of you check your watches. Now the time is three. Well, now the plan is, according to the available information.
ఏంటి చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావట? కరెక్ట్గా ఏడున్నరకు నా మీద రైడ్ చేస్తానన్నమాట. ఎనిమిదిలా టైం ఎంత?
ఏడైంది.
క్రైమ్ మీటింగ్లో సీఐని కొట్టావట. బార్లు రెస్టారెంట్లు మొత్తం సీజ్ చేస్తావా? నన్ను పట్టుకెళ్ళి లాకప్లో పడేస్తావా? నీ ముందొచ్చిన డిఎస్పీ కూడా ఇదే మాట అన్నాడు. ఎంతమంది నన్ను చంపాలి? నీకు సంగతి తెలుసా వెంకటేశ్వరరావు? పద్నాలుగు మర్డర్లు, పదకొండు కిడ్నాప్లు, ఎనిమిది రైడ్లు, దుమ్మీలు, దోపిడీలు, అందులో నాలుగు బెయిల్ జంపులు. ఏమైంది? ఏమీ అవలే. ఇప్పుడు నీ పిల్లల్ని చంపాననుకో ఏమవుద్ది?
మళ్ళీ ఇద్దరు పుట్టాలంటే కష్టం కదా. ఎందుకింత ఆవేశం అవసరమా? ప్రతి ఊరికో పోలీస్ పటేల్ ఉండాలి, ప్రతి వీధికో కుక్క ఉండాలి. వీధి కోసం కుక్క, కుక్క కోసం వీధి కాదు. వీధి కుక్క మొరగమన్నప్పుడు మొరగాలి, అన్నప్పుడు ఆపేయాలి. అరగంటలో పిల్లలు ఇంటికి వస్తారు. నీ పిల్లలు ఊపిరి పీల్చుకున్నప్పుడల్లా నన్ను గుర్తుపెట్టుకో. పొరపాటు చేస్తే ఊపిరి ఆగిపోద్ది, గుర్తుందిగా?
అవును, మీరు గుళ్ళోకి రాలేదే?
అలవాట్లేదు.
అయ్యా, కళ్ళు పోతాయి.
ఉన్నాయిగా.
మీరు దేవుణ్ణి నమ్మరా?
నువ్వు అల్లా నేసు నమ్ముతావా? ఒక వ్యక్తికి మంచి అయినా చెడైనా ఏం జరిగినా అది ఇంకొక మనిషి వల్లే, గుర్తుపెట్టుకో.